ప్రతి మనిషి ఇష్టంగా తినే పౌష్టికాహారం గుడ్డు. గుడ్డు తింటే మనిషి దృఢంగా ఉండడంతో పాటు పోషకాలు పుష్కలంగా లభిస్తాయి అని చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ గుడ్డు తినేందుకు ఇష్టపడుతుంటారు. అయితే ఈ గుడ్డు ధరలు రోజు రోజుకు ఆకాశాన్ని తాకుతున్నాయి. మొన్నటి వరకు ఐదు రూపాయలుగా ఉన్న గుడ్డు ఇప్పుడు ఏకంగా ఏడు రూపాయలకు చేరింది. దీంతో గుడ్డు కొనాలంటే జంకుతున్నారు. హోల్సేల్ మార్కెట్లో గుడ్డు ఐదు రూపాయలు పలుకుతున్నప్పటికీ రిటైల్ మార్కెట్లో దాన్ని ఏడుగా విక్రయిస్తున్నారు. రోజు రోజుకు పెరుగుతున్న గుడ్డు ధరలు చివరికి పది రూపాయల వరకు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని పలువురు తెలుపుతున్నారు. గుడ్డు ధరను నియంత్రించేలా చర్యలు తీసుకున్నట్లయితే సామాన్యులకు అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది అని, లేకపోతే గుడ్డుకి దూరంగా కావాల్సి వస్తుంది అని పలువురు పేర్కొంటున్నారు.